హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో నేను ఇలా ఉప్పుడు పిండి చేస్తున్నా, దానికి కావాల్సిన పదార్థాలు నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. నేను చేసుకుంటూ చూపిస్తాను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా వీడియో చేసేది, చేసుకుంటూ చూపిస్తా. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, శనగపప్పు, జీలకర్ర, ఆయిల్, బియ్యపిండి, అల్లం పేస్టు, వాటరు, ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. నేను చేసుకుంటూ చూపిస్తాను, మీరు కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు 539 సబ్స్క్రైబర్స్ అయ్యిల్లు. ఇంకా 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 ఎంకరేజ్ చేయండి, ఇంకా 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 సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీకు నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకో నేను చూపిస్తాను, మీరు రండి. ఇంకా ఇగో గిట్లా మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకొని ఇగో ఆన్ చేసుకున్న, ఇగో ఆయిల్ వేసుకున్న. ఆయిల్ ఎక్కువ పడుతుంది ఉప్పుడు పిండిలకు. ఇగో ఇంత వేసుకున్నా. ఇంకో జీలకర్ర వేసుకున్న, మంచిగా గోలుతుంది కదా. ఇప్పుడు శనగపప్పు వేసుకున్నా. ఇంకో శనగపప్పు, ఇగో శనగపప్పు కూడా వేసుకున్నా. గోలాలి మంచిగా ఎర్రగా. ఇగో మంచిగా గోలింది. గోలినాక ఇగో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు మూడు ఒకటేసారి వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా తీయొస్తుందా నాకు, నాది నేనే తీస్తానా వీడియో. ఇగో ఇట్లా రగ్గోలాలి మంచిగా. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ, లైక్స్ మాత్రం కంపల్సరీ కొట్టండి, షేర్ చేయండి. షేర్ చేసిన వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ గోలినాక చూపిస్తా. ఇగో ఇట్లా మంచిగా గోలాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, తీసేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, తీసేస్తున్నారు. ఎందుకు? మా వీడియోస్ నచ్చట్లేదా? మా షార్ట్స్ నచ్చట్లేదా? ఎందుకు తీసేస్తున్నారు? కూడా తీసేయకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఉంచుకోండి. Please request, please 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 please.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంచండి, ఎందుకు తీసేస్తున్నారు అట్లా? మేము వీడియోలు చేస్తున్నాం, షార్ట్స్ చేస్తున్నాం, మా వీడియోస్ మంచిగానే ఉంటున్నాయి, షార్ట్స్ మంచిగానే ఉంటున్నాయి. మంచిగా ఉండేపటికే కదా ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయిన్లు. కుల తీసేయకండి, మంచిగా ఎంకరేజ్ చేయండి, ఇంకా ముంగటికి తీసుకుపోండి మమ్మల్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఓన్లీ రిక్వెస్ట్ మాత్రమే మీది, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా అంతే నేను. ఇంకో ఇట్లా గోలాల మంచిగా. ఇగో అల్లం పేస్ట్ వేసుకున్నా, ఇంకో అవపడుతుందా? ఇగో మంచిగా కలుపుకోవాలి. నేను 2 గ్లాసుల ఉప్పుడు పిండి చేద్దాం అనుకుంటానా. కరెక్ట్ 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోయొద్దు. నేను కరెక్ట్గా 2 గ్లాసుల వాటర్ పోసుకుంటా. మంచిగా ఉన్నాయి కదా, ఇంకా వాటర్ పోసుకుందాం మనం, ఓకేనా? ఇగో 2 గ్లాసులలో వాటర్ తెచ్చుకున్నా, ఇవి పోస్తాను నేను. ఇగో పోసిన, ఇగో ఇంకో గ్లాస్ ఉంది కదా, ఇది కూడా పోసేస్తా. ఇవి కూడా పోసేసిన. ఉప్పు వేసుకుందాం ఇంకా. ఇంకో ఉప్పు ఇలా వేసేసుకుందాం. నేనైతే ఇగో 1, 1.5. నేను టేస్ట్కు సరిపోయే, నా టేస్ట్కు సరిపోయేంత నేను వేసుకున్నా, మీ టేస్ట్కు సరిపోయేంత మీరు వేసుకోండి. కొద్ది అంత మసిలినాక పిండి పోసి కలిపేద్దాం. ఇంకా కొద్ది అంత పడుతుంది అనుకుంటా, ఇంకా చాలు, ఎందుకంటే ఎక్కువైనా బాగుండదు. మీ టేస్ట్ తగినంత మీరు వేసుకోండి. ఇంకా మసులుతాయి వాటరు. ఇంకా బియ్యపిండి, ఇగో ఈ గ్లాస్ తోటి ఈ పిండి 2 దానేలు పోసుకుంటా బియ్యపిండి. ఇగో ఒక్క దానేడు ఇగో ఇలా పోసుకుంటాను, ఒక్కటి. ఇంకో దానేడు పోస్తా, ఇంకో ఇది ఇంకొకటి, ఇది కూడా పోసేసుకుంటా. పోసుకొని ఇంకా కలుపుకోవడమే. కలుపుకున్నాక చూపిస్తా.
ఇంకో ఇట్లా పొడి పొడి అయ్యే వరకు కలుపుకోవాలి. ఇంకా మంచి గోలాలి ఇది. చూపిస్తాను నేను గోలినాక నేను మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే ఇది కిందికి మారుతుంది. నేను ఒక్కదాన్నే కాబట్టి తీసేది. ఒక సిమ్ములో పెట్టుకొని చేయాలి గట్లా. ఇంకో మొత్తం అయినాక చూపిస్తా. ఇగో ఏం చేయాలి అంటే నేను ఫస్ట్ నుంచి చెప్తా, మీరు వినండి, మళ్ళీ ఒకసారి నోట్ చేసుకోండి మీరు. ఫస్ట్ ఏం చేయండి అంటే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కోసి పెట్టుకోండి. కోసి పెట్టుకున్నాక అందులో శనగపప్పు, జీలకర్ర, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇంకా కరివేపాకు, ఆయిల్, పిండి, ఉప్పు. ఫస్ట్ ఏం చేయండి అంటే ఫస్ట్ ఆయిల్ పోసుకోండి. ఇట్లా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాక అలా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్నాక ఇది కొద్దిగా శనగపప్పు వేసుకోండి. శనగపప్పు వేసుకొని గోలినాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు మూడు ఒక్కసారి వేసుకొని అవి కూడా గోలినాక ఇందులో వాటర్ పోయండి. వాటర్ పోసి పిండి వేసి కలుపుకోండి, అంతే. వాటర్ పోసి ఉప్పు వేసి పిండి వేసి కలుపుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, అల్లం పేస్టు వేసి మంచిగా కలబెట్టుకున్నాక మీరు ఎన్ని గ్లాసుల పిండి చేసుకుంటారో అన్ని గ్లాసుల వాటర్ పోసి చేసుకోండి మీరు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేసిన వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి ఇంకా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తీసేసుకోకండి కూడా, ప్లీజ్. బాయ్.